అందరికీ నమస్తనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. చదువు రానోడు కాకరకాయ అంటే చదువచ్చినోడు కీకరకాయే అన్నాడట. అవి గట్లనే ఉన్నట్టున్నది కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేల తీరు. మంచిగా పాలించుండ్రి అని పబ్లిక్ ఐదేండ్లు అధికారం ఇస్తే అడ్డగోలు మాటలతోటి మంది మనోభావాలు దెబ్బతీస్తుండ్రు. ఈ వర్ధన్నపేట congress ఎమ్మెల్యే కథ చూడుండ్రి ఎట్లున్నదో. ఇంటికి గుట్టు మాట కట్టుండాలి అంటారు. ఏం మాట్లాడుతున్నామో సోయి లేకుండా మాట్లాడితే ఎట్లా? వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజన్న గారు నిన్న ఓ ఊర్లో మీటింగ్ పోయి మాట్లాడిన ఉద్దర మాటలు ఇప్పుడు మంటలు పుట్టిస్తున్నాయి. గుడి కట్టిస్తే బిచ్చగాళ్ళు అవుతారు, అదే బడులు కట్టిస్తే విజ్ఞానవంతులు అవుతారని కావురం పట్టిన మాటలు మాట్లాడిండు.
గుడి కంటే నేను బడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ప్రాధాన్యత ఇస్తా. బడి కడితే విద్యావంతులు జ్ఞానాన్ని సంపాదించే నా ప్రపంచాన్ని చాటించేంత జ్ఞానాన్ని సంపాదించుకొని నా ప్రప నా ప్రపంచాన్ని శాసించేంత శక్తి వస్తుంది. అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు కాబట్టి నేను గుడి కంటే ఎక్కువ బడికే ప్రిఫరెన్స్ ఇస్తా అని చెప్పకుండా ఫస్ట్ బడికి తీసుకొచ్చాను.
గుడి కట్టి బిచ్చగాలైన వాళ్ళు ఎవలో ఎమ్మెల్యే అన్న సూయిస్తే మంచిగుండు. గుళ్ళనేటివి కూడా బడులు లెక్క శాస్త్రంతో కట్టినయే. గుడి కూడా ఒక బడి లెక్కనే. మనసుకు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పే బడి, మానసిక ప్రశాంతతనిచ్చి మనల్ని మనం తెలుసుకునేటట్టు చేసి భగవంతునికి దగ్గరుంచే మాధ్యమం. అసొంటి గుడి కడితే బిచ్చగాళ్ళు అవుతారంటవా? పిల్లొచ్చి గుడ్ రిపీట్ పిల్లొచ్చి గుడ్డు నెక్కిరిచ్చినట్టు గుడులకున్న ప్రాశస్త్యం తెలుసా నీకు? ఎమ్మెల్యే కాగానే ఏమైనా మాట్లాడచ్చు అనుకుంటుర్రా ఎట్లా? ఇదే గుళ్ళు కడితే బిచ్చగాళ్ళు అవుతారన్నట్టే ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా ఆలయాలు కడితే కూడా బిచ్చగాళ్ళు అవుతారని మీరు ఇట్లనే మందిలా తిరగగలుగుతారా? ఎందుకు నాగరాజు గారు హిందువుల గుడుల మీద అంత ద్వేషము అని ఎమ్మెల్యే నాగరాజన్న మాటలిన్న హిందూ సంఘాలంతా ఇరగ మండిపడతాండ్రు. బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తాండ్రు. షీ, ఇసొంటి కష్టం ఎవ్వరికి రావద్దు. జగిత్యాల కాడ తండ్రి కొట్టే దెబ్బలు తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి వచ్చి గొటగొట ఏడ్చుకుంటా గోడెల్లవోసుకున్న చూసి పాపం పోలీసు వాళ్ళకే కండ్లు తడిగైనాయి. గుండెల మీద ఎత్తుకొని పెంచవలసిన తండ్రే గట్ల చేస్తే ఆ సంటి బిడ్డకు దిక్కేవలు? ఎంత దారుణం ఇది! నా తండ్రి నాకొద్దు అని ఈ సంటిపిల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసిందంటే ఏ తీర్ల నరకం అనుభవించిందో బంగారు తల్లి. కంటికి రెప్పోలే కాపాడుకోవాల్సిన కన్న తండ్రి కన్న బిడ్డ మీద కనికరం లేకుండా టార్చర్ చేస్తుండంటే వాడేం మనిషి అని ఆ పిల్ల తండ్రి గురించి తెలిసిన వాళ్ళంతా శాపనార్థాలు పెడుతుండ్రు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి కాడుండే ఈ బుజ్జోళ్ళ కన్న తల్లి మూడేండ్ల కింద కరోనా టైంలో కాలం చేసిందట. తర్వాత తండ్రి వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడట. ఇక ఏమంటే తల్లి జరిగిపోయిందో అప్పటి సంది బిడ్డను రాసి రంపాన పెడుతుండట తండ్రి. ఇక వాళ్ళ చిన్నమ్మకు జ్వరం వస్తే జగిత్యాల దవాఖానకు తీసుకొచ్చిండ్రట. ఆమె దగ్గర ఉండేదందుకు ఈ బుజ్జిని కూడా తోలుకొచ్చిండ్రట. ఇదే సందు అని చక్కగా పోలీస్ స్టేషన్కు పోయింది. తండ్రి కొడుతున్నాడు సార్, నేను ఆయన దగ్గర ఉండా, నన్ను ఏదన్నా హాస్టల్ వేయుండ్రి, మంచిగా చదువుకుంటా అని పెయ్యి మీద తండ్రి కొట్టిన దెబ్బలు చూయించి కన్నీళ్లు పెట్టబట్టింది బుజ్జి.
హాస్టల్లో రెండు రోజులు ఉన్నామా, మూడు రోజులు ఉన్నామా, నెల రోజులు ఉందామా? మొత్తం హాస్టల్లో ఉందామా? మొత్తం హాస్టల్లో ఉందామా? ఏం డాడీ దగ్గరకు పోకూడదు. ఆ? సరే, మరి ఇప్పుడు డాడీకి నువ్వు మా దగ్గర ఉన్నట్టు చెప్పమంటావా? అర్థం కాదు అద్దా? సరే.
ఆ బుజ్జి మాటలిని పెయి మీద దెబ్బలు చూడంగానే పోలీసోళ్ళ మనసులో కూడా కలుక్కుమన్నది. మీ తండ్రికి మేం బుద్ధి చెప్తాం తల్లి, నువ్వేం బుగులు పడకని ధైర్యమిచ్చి శిశు సంక్షేమ శాఖ ఆఫీసర్లను పిలిచి బుజ్జిని అప్పచెప్పిండ్రు. ఆ ఫాల్తు తండ్రిని స్టేషన్ తీసుకొచ్చి సంగతేందో అరుచుకుంటారట. ఎగిరెగిరి ఎల్లంకల పడ్డట్టు అయిందట కదా సీఎం రేవంత్ సార్ పరిస్థితి. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు ఒంటెద్దు పోకడ పోతుండని ఇప్పటికే ఒంటి కాలు మీద లేస్తుండ్రట సొంత పార్టోళ్ళే. ఈ పాటికే ఢిల్లీలో ఉన్నాయి లేని అని చెప్పిండ్రట సీఎం మీద. ఇక నిన్న రాత్రి అర్జెంటుగా సీఎంను ఢిల్లీకి పిలిపించుకుంది పార్టీ హైకమాండ్. ఇక ఆడ గట్టిగానే తల బొప్పి కట్టేటట్టు సొట్లు పెట్టింది హైకమాండ్ అని చెవులు కొరుక్కుంటున్నారు గాంధీ భవన్ దిక్కున్నోళ్ళు. ఢిల్లీకి పోయిన సీఎం రేవంత్ సార్ మీద హైకమాండ్ వాళ్ళు గట్టిగా గరమైందైన వార్తలు వస్తున్నాయి. పార్టీకి పతార పెంచుతామని సీఎంగా పెడితే నువ్వు చేసే పని గిదా, ఒక్కనివే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే ఎట్లనండి, నలుగురితోటి కలిసి చర్చించాలి కదా, గిట్లయితే నడవదని ముఖం మీదనే చెప్పిండట రాహుల్ గాంధీ సార్. అరే మీ మోదిక్కు బీజేపీల మీద కూల్చివేతల మీద పోరాటం చేస్తుంటే మీరు హైదరాబాద్లో బీదల ఇండ్ల మీదకు బుల్డోజర్ ఎక్కిస్తారా అని గరమైందట రాహుల్ గాంధీ సార్. పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకుండా ఒంటెద్దు పోకడ పోతే ఎట్లా అని మందలిచ్చిండ్రని గుసగుసలు వినబడుతున్నాయి. కేసీ వేణుగోపాల్ గారు మీరేమైనా రేవంత్కు గైడ్ చేయండి అని రాహుల్ సార్ ఆర్డర్ వేసిండట. ఇక రాహుల్ ఆదేశాలతోటి సీఎంను కలిసిండు వేణుగోపాల్ సారు. ఇక ఇద్దరు నడుమ గట్టిగానే చర్చలు నడిచినాయట. ఏందండి రేవంత్ గారు, మీ మీద సీనియర్లంతా మస్తు ఫిర్యాదులు చేస్తుండ్రు, ఎవరిని కాంతలేరట, ఒకలే నిర్ణయాలు తీసుకుంటుర్రట, అది మన పార్టీ స్ఫూర్తికి విరుద్ధం కదా, ఏదున్నా నలుగుట్ల చర్చించి కదా నిర్ణయాలు తీసుకోవాలి, మీరు అట్లా చేస్తే ఎట్లా అండి అని వేణుగోపాల్ సార్ జర గొంతు పెద్దగా చేసిండట. మన పార్టీ లీడర్లు కంప్లైంట్ ఇచ్చిర్రంటే ఏందో అనుకోవచ్చు, పబ్లిక్.